కుండలి కుమారి కుటిలే చండి చరాచర సవిత్రి చాముండే గుణిని గుహారణి గుహ్యే గురురూపే త్వాం నమామి కామాక్షి, గురురూపే త్వాం నమామి కామాక్షి. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ జగదంబికాయై నమః. శరన్నవరాత్రుల్లో అష్టమికి చాలా ప్రాధాన్యం ఇవ్వబడుతున్నది. మొత్తం తొమ్మిది రోజులు చేయలేనటువంటి వారు అష్టమి నవమి అయినా అమ్మవారిని ఆరాధించాలి అని శాస్త్రం చెప్తున్నది. ఈ అష్టమికి ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడైనా సరే అమ్మవారి ఆరాధనలో అష్టమి, నవమి, చతుర్దశి, అమావాస్య, పూర్ణిమ వీటిని పంచమహాపర్వములు అంటారు. అంటే అష్టమి మహాపర్వాల్లో ఒకటి. అందున సప్తమితో కూడిన అష్టమి ఆరాధనకు పనికిరాదు అంటారు. అంటే సూర్యోదయంతోనే అష్టమి ఉండాలి. అలా ఉన్న రోజు రాత్రి కూడా అష్టమి పర్వం కిందనే నిర్ణయింపబడుతుంది శాస్త్రం. పైగా ఈ అష్టమికి ఒక ప్రత్యేకత ఏంటంటే అశ్వినస్య సితాష్టమ్యాం అర్ధరాత్రేతు పార్వతి భద్రకాళీ సముత్పన్న పూర్వాషాఢ సమాయుత తత్ర అష్టమ్యాం భద్రకాళీ దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ. ఈ రోజున అంటే ఆశ్వీజ శుద్ధ అష్టమి అర్ధరాత్రి వేళ అమ్మవారు భద్రకాళీ రూపంతో ఆవిర్భవించింది అని శాస్త్రం చెప్తున్నది. భద్రకాళి అంటే దక్షయజ్ఞ నాశనం కోసం శివుని జటాజూటం నుంచి వీరభద్రునితో పాటు ఉద్భవించినటువంటి శక్తి ఇది. అందుకే భద్రకాళి సమేత వీరభద్రుడు అని అంటారు. ఈ భద్రకాళి కోట్లాది యోగిని దేవతలతో సహా ఉద్భవించి మహాఘోర ఉగ్రమైన రూపాన్ని ధరించింది. అంటే ధర్మరక్షణ కోసం తీవ్ర రూపాన్ని ధరించినటువంటి తేజస్సే భద్రకాళి అని. పైగా వీరభద్ర, భద్రకాళి ఈ రెండు శబ్దముల్లో భద్ర శబ్దం ఉన్నది. అమ్మవారి నామాల్లో భద్రకాళి నామం చాలా ముఖ్యమైనది. అందుకే సప్తశతిలో కూడా అమ్మవారిని భద్రకాళి నమోస్తుతే అని ప్రత్యేకించి ఒక నామంగా పేర్కొన్నారు. అంటే భద్రతని ప్రసాదించేటువంటి కాళీ స్వరూపము. భద్రము అంటే మంగళ, ఆ మంగళాన్ని ఇచ్చేటువంటి తల్లి గనక భద్రకాళి అని. ఈ రోజున అమ్మవారిని దుర్గానామంతో ఆరాధించడం ప్రధానం. అందుకే ప్రసిద్ధమైనటువంటి దేవి ఆలయాల్లో ఈ రోజున దుర్గా రూపంగా అలంకారం చేసి జగదమ్మను దుర్గా స్వరూపిణిగా చూపిస్తారు. దుర్గా నామం కానీ దుర్గా రూపం కానీ స్మరణ చేసినా ధ్యానం చేసినా సర్వ దుఃఖములు తొలగిస్తున్నది. అసలు ఆర్తినాశన శక్తిని దుర్గా అంటారు. అంటే పీడల్ని తొలగించగలిగే శక్తి దుర్గంబ. అందుకే ఆపదుద్ధారణ శక్తిని దుర్గాదేవి. ఆపదల నుంచి మనల్ని దాటించగలిగేటువంటి ఉద్ధారక శక్తే దుర్గ. అందుకే ఆపది కిం కరణీయం స్మరణీయం చరణకమలమంబాయాః తత్స్మరణం కిం కురుతే బ్రహ్మామపి కింకరీకురుతే అని శాస్త్రం చెప్తున్నది.
ఆపద కలిగినప్పుడు తెలివైన వాడు చేసే పని ఏమిటయ్యా అంటే అమ్మవారిని స్మరిస్తాట. అదొక్కటి చాలు తెలివికి నిదర్శనం. అలా స్మరిస్తే చాలు బ్రహ్మాది దేవతలు కూడా అమ్మవారిని స్మరించిన వాడి కింకరులవుతారు అన్నారు. అంటే దేవతలు కూడా జగదంబా భక్తులకి సహకరిస్తారు అని చెప్పడం అందులో ఉన్నటువంటి భావం. పైగా దుర్గానామం ఒక మహామంత్రమే. అందుకే శ్రీ దుర్గాయై నమః అనుకుంటే చాలు అది ఒక మహామంత్రం అవుతున్నది. దీన్ని ఎంత ఆవృత్తి చేస్తే అంత గొప్పది. అందుకే దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృత మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్రచిత్త అని వర్ణిస్తున్నది devi mahatyam. దుర్గే స్మృత హరసి భీతిం అశేష జంతో, సర్వజీవులు కూడా దుర్గమ్మని స్మరిస్తే చాలు వారికున్న భయాలన్నీ తొలగిస్తున్నదిట. అంటే భయనాశన శక్తి అని చెప్పారు. అందుకే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే అని. అయితే ఏ భయము లేకుండా సుఖంగా ఉన్నవారు దుర్గమ్మని స్మరించరా, భయం ఉన్న వాళ్ళే స్మరిస్తారా అంటే భయంలో ఉన్నటువంటి వాళ్ళు స్మరిస్తే భయం నుంచి బయటపడుతున్నారు. ఏ భయము లేని వాళ్ళు స్మరిస్తే వాళ్ళు ఉన్న స్థితి కంటే ఇంకా ఉన్నత స్థితిని పొందుతారని తర్వాత వాక్యం చెప్తున్నది. స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. స్వస్థులైనటువంటి వారు అంటే భయాదులు లేనటువంటి వారు కానీ స్మరిస్తే వారికి గొప్ప గొప్ప శుభములను ఇస్తావు. అందుకే భయనాశిని శుభకారిణి అనే శక్తినే దుర్గమ్మ అని చెప్తున్నారు. అయితే ఇందులో భావం ఏంటంటే భయము అంటే అజ్ఞానం వల్ల కలిగేటువంటి భావం, అంటే ఇది అవిద్యా స్వరూపం అని చెప్పబడుతున్నది. అందుకు ముందు అజ్ఞానం తొలగాలి, అదే భయం తొలగడం అంటే. కొంతమంది శాస్త్రాల ద్వారా పరోక్ష జ్ఞానం పొందినటువంటి వారు ఈ భయాలను దాటుతారు. అలాంటి వారుగా అమ్మవారిని స్మరిస్తే ఆ జ్ఞానమునకు లక్ష్యమైనటువంటి మోక్షం ఇస్తున్నది, అది చెప్పడం ఇక్కడ. అందుకు వివేకవంతులు తలంచితే మోక్షం ఇస్తున్నది. కష్టాల నుంచి బయటపడాలని ఐహికంగా ఆలోచించే వారికి ఆ కష్టాలు తొలగించి సుఖాన్ని ఇస్తున్నది. అందుకు వారి వారి స్థాయిని అనుసరించి అమ్మ అనుగ్రహిస్తుంటుంది. అది ప్రత్యేకత దుర్గాదేవి యొక్క నామస్మరణలో ఉన్నటువంటిది. పైగా దుర్గమ్మ గురించి వేదాలలో ప్రధానమైన సూక్తములు ఉన్నాయి. దుర్గా శబ్దాన్ని దాటించే శక్తిగా కూడా చెప్తారు. అందుకే తాం దుర్గాం దుర్గమాం దేవీం సంసారార్ణవ తారిణీం నమామి భవభీతోహం అని శరణు వేయడం వేదమంత్రాల్లోనే కనబడుతున్నటువంటి విషయం. తాం దుర్గాం దుర్గమాం దేవీం, అమ్మా నువ్వు దుర్గమమైన తల్లివి, నువ్వు దుర్గవు అని. ఆ దుర్గమము దుర్గ ఈ రెండు శబ్దముల్లో చాలా విశేషమైన భావం అనేది. అందుకే లలితా సహస్రనామాల్లో దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచారశమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత, ఈ నామములన్నీ దుర్గాతత్వాన్ని చెప్తుంటాయి. అందుకు దుర్లభ దుర్గమ దుర్గ, దుర్గా శబ్దానికి నిర్వచనం రెండు శబ్దాల్లో చెప్పారు ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలు. దుర్లభ దుర్గమ. దుర్లభ అంటే అంత తేలిగ్గా దొరకదు అని చెప్పడం. అలభ అంటే అసలు దొరకదు. సులభ అంటే తేలిగ్గా దొరుకుతుంది. దుర్లభ అంటే కష్టపడితే గానీ దొరకనిది అని అర్థం. ఎందుకంటే ఎంతో సాధన తపస్సు విచారణ చేస్తే గానీ ఆ బ్రహ్మతత్వం దొరకదు, ఎంతో కష్టపడితే గానీ లభించదు గనక దుర్లభం అంటే పరబ్రహ్మ స్వరూపం అని అర్థం. ఇక దుర్గమము, మనస్సుతోని మాటతోని ఊహిద్దామన్నా చెప్దామన్నా కూడా అందరిది కనుక దుర్గమము. దుర్గమము అంటే అంత తేలికగా ప్రవేశించలేని అని అర్థం. పరతత్వం అంత తేలిగ్గా దొరికేది కాదు, అది అది దుర్గమమే. ఇలా ఉంటుందని ఎవరూ వర్ణించలేరు. అందుకే అది యచోవార్తో యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్నారు. మనస్సు మాట కూడా దేన్ని చేరలేక వెనక్కి వస్తాయో అదే పరతత్వం అని. అందుకే దుర్గమము. అది పొందాలి అంటే అంత తేలిగ్గా దొరకదు, దానికి కఠినమైన సాధనలు కావాలి. అందుకు గొప్ప సాధనలకు మాత్రమే దొరికేది కనుక దుర్లభము. ఆ సాధనల ద్వారా దొరికే పరతత్వం ఇలా ఉంటుంది నిర్వచించలేము కనుక దుర్గమము. ఆ దుర్లభము దుర్గమమైన తత్వమే దుర్గా అని చెప్పబడుతున్నది. కనుకనే వేదార్థ ప్రకారంగా దుర్గా అంటేనే పరతత్వము అని అర్థము. అలాంటి తల్లిని ఉపాసిస్తే ఏం లభిస్తుందయ్యా అంటే దుఃఖహంత్రి సుఖప్రద. అక్కడే వెంటనే ఫలశ్రుతి కూడా చెప్తున్నారు. ఆ మాటకి నిర్వచనం చెప్పడం మొదటి రెండు పదాల్లో చూపిస్తూ ఉపాసన ఫలాన్ని తర్వాత రెండు పదాల్లో చూపిస్తున్నారు. అది దుఃఖహంత్రి సుఖప్రద, దుఃఖాన్ని పోగొడుతున్నది, సుఖాన్ని ఇస్తున్నది. అయితే అమ్మని ఆరాధించాలంటూ ఉండవలసిన లక్షణం ఏంటంటే దుష్టత్వం లేని చిత్తం మాత్రమే అమ్మని సరిగ్గా ఆరాధించగలదు. అందుకే దుష్ట దూరా, దుష్టులకు దూరమైనది. అంటే దుష్ట ప్రవృత్తి కలవారికి ఊహకు కూడా అమ్మ లభించదు, అందుకే దుష్ట దూర. అయితే మనం ఉన్నటువంటి కాలం సాధనలు చేద్దామన్నప్పటికీ కూడా దురాచారములతో కూడి ఉన్నది. మరి అటువంటప్పుడు ఎలా సాధనలు చేస్తామంటే ఎలాంటి దురాచారంలో నువ్వు ఉన్నప్పటికీ కూడా అమ్మని స్మరిస్తే ఆ దురాచారాలు పోగొడుతున్నది. అందుకే దురాచార శమని అనే మాట అక్కడ ఉన్నది. అందుకే కలియుగంలో కలవు చండీ వినాయకం అనే మాట అన్నారు. కలియుగంలో చండీదేవి ఆరాధన చాలా ముఖ్యమైనది అని చెప్పారు. ఎందుకంటే కలియుగం దురాచారమయం. ఈ దురాచారమైన యుగంలో అమ్మవారిని ఆరాధన చేస్తే ఈ దురాచార ప్రభావాన్నింటినీ పోగొడుతున్నది. అంత దురాచారాన్ని పోగొట్టగలగాలి అంటే ఆ తల్లిలో ఎంత గొప్ప శక్తి ఉండాలి. అందుకే దోషవర్జిత అని తర్వాత నామం. ఏ దోషము లేని తల్లి. అందుకే ఏ దోషాన్నైనా పోగొట్టగలదు. తాను పోగొట్టిన దోషం యొక్క ప్రభావం ఆమె మీద సోకదది. అందుకు దుష్టత్వం పోగొట్టడంలో గొప్ప తల్లి కనుకనే దుష్టదూర దురాచార శమని దోషవర్జిత. ఇలాగ దురాచారాలు పోగొట్టి మరి ఈ యుగంలో కాపాడుతున్నది అంటే ఆ తల్లి కరుణాస్వరూపిణి కనుకనే ఆ పని చేస్తున్నది. సర్వజ్ఞ సాంద్ర కరుణ అని చెప్పారు ఇక్కడ. సాంద్ర కరుణ అంటే చిక్కనైన కరుణ అమ్మ యొక్క స్వరూపం. అందుకే దుర్గా అనే మాటలోనే కారుణ్యం తొడికిసలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దుర్గా శబ్దానికి అనేక విధములైన అర్థములు శాస్త్రం చెప్తున్నది. ఏవి మనం భరించలేమో వాటిని దుహు శబ్దంతో చెప్తూ ఉంటాం. దుఃఖము అనే మాట ఉన్నది. దుఃఖము అంటే భరించలేని అనుభవము, అంటే బాధ అని అర్థం. సుఖము అంటే భరించగలిగే హాయైన అనుభవాన్ని సుఖం అంటాం. ఖమ్ అనే మాట ఇక్కడ అనుభవం అని అర్థాన్ని చెప్తున్నది. అది దుఃఖం అంటే భరించలేనటువంటి అనుభవం, అంటే వేదనలు ఇత్యాదులు. అలాగే దుఃఖము, దుర్మార్గము, దురాచారము, దురితము ఇలా ఎన్నో చెప్పబడుతున్నాయి.
దుష్టత్వము, ఈ దుహు అనే ఏవైతే చెప్పబడుతున్నాయో కొందరు దుస్సాధ్యం అనే మాట అంటూ ఉంటారు. అంటే ఏదైనా సాధించాలంటే మహా కష్టమండి బాబు అని, అలాంటి దుస్సాధ్యమని చెప్పబడుతుంది. అమ్మవారిని ఆరాధన చేస్తే ఈ దుహు శబ్దంతో చెప్పబడుతున్న వాటన్నిటిని తొలగిస్తుంది కనుక దుర్గా అని అమ్మనామానికి అర్థం శాస్త్రం చెప్తున్నది. అందుకు ఆ దుర్గమాం దేవి అని వేదంలో అమ్మవారిని దుర్గమమైనటువంటి శబ్దంతో చెప్పడం కూడా అంత తేలిగ్గా దొరకదా తల్లి. అంత తేలిగ్గా దొరకనటువంటి వాటన్నిటి తేలిగ్గా దొరికేలా చేస్తుంది ఆ తల్లి. అందుకే తాం దుర్గాం దుర్గమాం దేవీం దురాచార విఘాతిని నమామి భవభీతోహం సంసారార్ణవ తారిణీం అని శాస్త్రం చెప్తున్నది. ఈ సంసార సముద్రం నుంచి దాటించుతుందిట. అంతకంటే ఇంకేం కావాలి అంటే మోక్షదాయిని అనే దుర్గా శబ్దంలో ఉన్నటువంటి విశేషమైన అర్థం. అందుకు అమ్మ నామాన్ని అనేటప్పుడు ఆ అర్థాలను భావన చేస్తే చాలు, అది నిజమైన ఉపాసన అవుతున్నది. అందుకు సంసార సముద్రాన్ని నుంచి దాటిస్తుంది. ఈ మాట చాలా ముఖ్యం. అందుకే దుర్గా సూక్తంలో కూడా జాతవేద శేసునవామసోమవరాతి యతో నిదహాతి వేద సన పరిషదతి దుర్గాని విశ్వా నావే వసింధుం దురితాద్యగ్ని అన్నారు. ఒక నావ వలె దురితముల నుంచి దాటిస్తుందిట. మనం చేసే పాపాలు ఎంత భయంకరమైనవంటే మనల్ని ముంచేస్తున్నాయి మనం చేసిన పాపాలే. అలాంటి పాపాల్లో మనం మునిగిపోతున్నప్పుడు వాటి నుంచి బయటపెట్టగలిగే శక్తి ఆ తల్లికి ఉందిట. అందుకు దురితముల నుంచి దాటించే తల్లి దుర్గా అనే అర్థం వేదం చెప్తున్నది. ఎలా దాటిస్తున్నదంటే నావలా దాటిస్తుంది. ఆ నావలా అని చెప్పేటువంటి మాట చాలా విశేషమైనటువంటి మాట ఇది. ఎందుకంటే నదిలో కొట్టుకుపోతున్నప్పుడు మనకి నావ కనబడితే ధైర్యం ఉంటుంది. ఎందుకంటే నావ మళ్ళా కొట్టుకుపోతున్నది కాదు, అది ఒడ్డును చేర్చడానికై నదిలోకి ప్రవేశించింది. నావ యొక్క ప్రత్యేకత. అంతేగాని మనతో పాటు కొట్టుకుపోయే కర్ర దొంగలు, మరో మనుషులు వీళ్ళని పట్టుకున్నా మన ఒడ్డుకు చేరలేం. ఆ నదిలో మనకు నావ కనబడితే కొట్టుకుపోతున్నటువంటి వాడికి ధైర్యం వస్తుంది. ఎందుకంటే నావ తప్పకుండా ఒడ్డును చేర్చుతుంది, ఒడ్డునికి చేర్చడానికే నావ ఉన్నది. అందుకు నదిలో నావ దొరకడం ఎలాంటిదో సంసారంలో దుర్గమ్మ దొరకడం అలాంటిది. అందుకే నావేవ సింధుం దురితాద్యగ్ని అనే మాట అక్కడ ఉన్నది. ఒక నావ వలె, ఎందుకంటే నావ తప్పకుండా ఒడ్డును చేర్చుతుంది, ఒడ్డునికి చేర్చడానికే నావ ఉన్నది. అందుకు నదిలో నావ దొరకడం ఎలాంటిదో సంసారంలో దుర్గమ్మ దొరకడం అలాంటిది. అందుకే నావేవ సింధుం దురితాద్యగ్ని అనే మాట అక్కడ ఉన్నది. ఒక నావ వలె దాటిస్తున్నది. అందుకే ఆపత్కాలంలో ఆశ్రయించడానికి అనువైనటువంటి దిక్కు ఎవరయ్యా అంటే అమ్మవారే. అందుకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే అన్నారు. శరణ్య, శరణ్య అంటే దిక్కైన తల్లి అని అర్థం. కష్టకాలంలో ఎవరయ్యా దిక్కు అంటే అమ్మవారు మాత్రమే దిక్కు. అందుకే ఆపద కిం కరణీయం మాటలో అదే చెప్పారు ఇక్కడ. ఆపదలో అమ్మవారిని స్మరించాలి. అందుకు ఏ తల్లి, నిన్ను ఆశ్రయించినటువంటి వారికి ఇంకా ఏ ఆపద లేదు. నిన్ను ఆశ్రయించిన వాడికి దేనిని ఆశ్రయించాలో దాన్ని ఆశ్రయించిన వాడమ్మా అనే మాట మనకి దుర్గా సప్తశతిలో కనబడుతున్నటువంటి మాట. త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయతాం ప్రయాంతి అనేటువంటి మాట మనకి దేవి మహాత్మ్యంలో కనబడుతున్నది. నిన్ను ఆశ్రయించిన వాడే సరైన ఆశ్రయాన్ని పొందినవాడు, అతడు అన్న ఆపదల నుంచి బయటపడుతున్నారు అని. మొత్తానికి దుర్గా అంటే ఇప్పుడు మరొక అర్థం మనకు లభించింది, ఆశ్రయస్థానము.
లోకంలో కూడా దుర్గము అనే మాటకి కోట అని అర్థం. ఒక రాజు కోటలో ఉన్నాడంటే క్షేమంగా ఉన్నట్టే. ఆ కోట ఎలా నిర్మాణమై ఉంటుందంటే శత్రువులెవరూ దాని మీద దాడి చేయకుండా పటిష్టంగా ఉంటుంది, లోపల ఉన్నవాళ్ళు క్షేమంగా ఉండేటట్టు చేస్తుంది. ఎలాగైతే ఒక కోటను ఆశ్రయిస్తే ఇతరుల దాడి లేకుండా తాము క్షేమంగా ఉంటారో, అదేవిధంగా అమ్మవారిని ఆశ్రయిస్తే ఇతరుల నుంచి ఏ ప్రమాదము లేకుండా, భయాలు లేకుండా హాయిగా క్షేమంగా ఉంటారు. అమ్మ ఒళ్ళో ఉన్నంత భద్రత ఆ జగదంబను ఆశ్రయిస్తే లభిస్తున్నది. అందుకే దుర్గము అంటే కోట అనే మాట వచ్చినట్లే దుర్గాదేవి అంటే ఆశ్రయ స్వరూపిణి, అభయస్థానము, ఆశ్రయస్థానము అని దుర్గానామానికి అర్థం. ఇలా వివిధములైన అర్థాలతో ఉన్నటువంటి దుర్గానామం యొక్క మహిమ శాస్త్రం నుండి వేణోళ్ళ చెప్పబడుతున్నది. దుర్గాదేవికి ప్రీతిపాత్రమైన తిథుల్లో అష్టమి ఒకటి. అందుకు ఈ రోజున దుర్గమ్మని వివిధ రూపాలతో వివిధ నామాలతో ఆరాధన చేస్తుంటారు. అమ్మవారి యొక్క స్వరూపం కొన్ని చోట్ల దశభుజములు, కొన్ని చోట్ల అష్టభుజములు, కొన్ని చోట్ల అష్టాదశ భుజములు కూడా చెప్పబడుతున్నాయి. ఎప్పుడెప్పుడైతే అసుర సంహారం చేయడానికి, ధర్మరక్షణకి, అధర్మ శిక్షణకి అమ్మవారు వస్తారో ఆ స్వరూపాన్ని దుర్గా అంటారు. అందుకే దుర్గారూపాత సంగరే అని చెప్పబడుతున్నది. ఈ తల్లికే వైష్ణవి అని మరొక పేరున్నది. ఈవిడ విష్ణు సోదరి అని పేరు కూడా. ఎందుకంటే విష్ణువు యొక్క పని ఏమిటంటే లోకంలో ధర్మస్థితికి దెబ్బ తగిలితే దేవతలు ప్రార్థన విని వెంటనే అవతరించడం, మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడం ఆయన పని. ఆయన తర్వాత మళ్ళీ ఆ పని చేసేది ఈవిడ మాత్రమే. అందుకే ఈవిడ వైష్ణవి, అందుకే విష్ణు సోదరి. ఇద్దరిలో ఒకే లక్షణం ఉన్నది, పద్మనాభ సహోదరి అని చెప్పబడుతున్నట్లుగా. అందుకు ధర్మరక్షణ కోసం అవతరించిన మహాతేజమే దుర్గాదేవి. అలాంటి దుర్గమ్మను ఈరోజు విశేషమైన ఆరాధన చెయ్యాలి. అష్టమి పూజ వాడు కోల్పోతే దురదృష్టవంతుడే. అష్టమి నాడు మాత్రం దుర్గమ్మని ఆరాధిస్తే అన్ని కష్టాల నుంచి బయటపడతారు వాళ్ళు. అందుకే అష్టమికి అంత ప్రత్యేకత ఉన్నది. అలాగే శ్రావణ బహుళాష్టమి నాడు కృష్ణుడు అవతరించాడు. అదే సమయంలో ఆ అష్టమి నాడే అమ్మ యశోదాదేవికి కుమార్తెగా వచ్చినది, నందాదేవి అనే పేరుతో. ఈ విధంగా అష్టమికి ఈ దుర్గా అవతారానికి ఒక సంబంధం ఉన్నది. అందుకే ఈనాడు మనం దేశక్షేమం కోసం, మన క్షేమం కోసం కూడా అమ్మవారిని ఆరాధించాలి. అందుకే ఈ తల్లి క్షేమస్వరూపిణి అని ఒక అర్థం ఉన్నది. ఒకప్పుడు మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క మనవడు అనిరుద్ధుణ్ణి బంధించి వేస్తాడు బాణాసురుడు, నాగపాశాలతో బంధిస్తాడు. ఆ సమయంలో నాగపాశబంధం అంటే సామాన్యం కాదు, అది తాళ్ళులా చుట్టుకోదు, సర్వేంద్రియాల్ని స్తంభింపజేస్తుంది. పైగా విషజ్వాలల్లాంటివి ఎక్కి తీవ్రమైనటువంటి వేదన ఉంటుంది. ఆ స్థితిలో బంధింపబడి ఉన్నాడు అనిరుద్ధుడు. అప్పుడు ఏం చేయాలో పాలుపోలేదు, ఒక్కడిని గదిలో బంధించి వేశారట. అప్పుడు నారదుడు తన యొక్క యోగశక్తితో అనిరుద్ధుని వద్దకు వచ్చి, ఈ సమయంలో నువ్వు చేయవలసింది దుర్గాదేవిని స్మరించడం అన్నాడు. వెంటనే ఎలా స్మరించాలి అంటే ఎనిమిది నామాలు ఉపదేశించాడు. ఆర్యాయే నమః, దుర్గాయే నమః, వేదగర్భాయే నమః, అంబికాయే నమః, భద్రాయే నమః, భద్రకాళ్యే నమః, క్షేమ్యాయే నమః, క్షేమంకర్యై నమో నమః. ఈ ఎనిమిది నామాలతో అమ్మవారిని ఆరాధన చేయమంటే ఆ ఎనిమిది నామాల్ని ఉచ్చరిస్తూ సాధన చేస్తూ అమ్మని స్మరించాడు అనిరుద్ధుడు.
దాని ఫలితంగా వెంటనే నాగపాశ విమోచనం కలిగిపోయింది. ఆ బంధించిన నాగపాశం అంతా తొలగిపోయింది. అందుకే బంధమోచని అని అమ్మవారికి మరొక పేరున్నది. దుర్గాదేవి యొక్క కారుణ్యం ఎన్ని రకాలుగా అంటే ఒక్కొక్కటి ఆ మాటకు నిర్వచనంగా మనం తీసుకువస్తేనే అర్థమవుతున్నది ఆ దుర్గానామంలో ఉన్న గొప్పతనం, దుర్గా స్వరూపం యొక్క ప్రయోజనం. మొత్తానికి బంధమోచన శక్తి నాగపాశముల నుంచే విమోచనం కలిగించింది ఆ తల్లి. కలిగించి అప్పుడు చెప్తుంది అనిరుద్ధునితో, నీకేం పర్వాలేదు, నేను ఇప్పుడు పాశమోచనం కలిగించాను, కొద్దిసేపటికి కృష్ణ పరమాత్మ వస్తాడు, నిన్ను రక్షిస్తాడు అనే విషయాన్ని చెప్పినది. ఈ విధంగా పాశమోచని బంధమోచని అనేటువంటి శక్తి ఇది. అందుకే ఎవరూ పరిష్కరించలేని సమస్యలు జటిలంగా మనల్ని చుట్టుముట్టినప్పుడు అమ్మవారిని దుర్గమ్మగా ఆరాధన చేస్తే వెంటనే ఆ సమస్య నుంచి బయటపడతాం. అలాగే కష్టకాలంలో కూడా ఆ తల్లిని మనం ధ్యానించినప్పుడు ఇంకా ఒంటరితనం బాధ ఉండదు, ఆ తల్లి తోడుంటుంది. అందుకు దుర్గా అనే నామానుకున్నటువంటి ఈ శక్తి చేతనే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే అని కీర్తించింది శాస్త్రం. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి. ఆవిడకు ఒక పెద్ద వ్యసనం ఉందిట. ఆ వ్యసనం ఏంటంటే కాపాడడం అనే వ్యసనం. ఎవరు శరణు వేడి దీనులై ఆర్తులై అమ్మా నువ్వే దిక్కంటారో వారిని రక్షించడం అనే పెద్ద పని పెట్టుకుంది. ఆ రక్షణలో ఎవరు అడ్డొచ్చినా ఆవిడ ఆగదు, వెంటనే రక్షిస్తుంది. పైగా ఆవిడ రక్షణను అడ్డుకునే వారెవరు? అలాంటి రక్షణ స్వరూపిణిగా అమ్మని చెప్పబడుతున్నది. అందుకే ఆశ్రయస్థానము, రక్షణ స్వరూపము అనేటువంటి మరో ప్రధానమైన భావాలు ఇక్కడ తెలుసుకున్నాం. బంధమోచన శక్తి కనుకనే ఏవైనా మనకు తెలియకుండా ఉన్నటువంటి బంధన శక్తులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి కూడా బయట పెట్టగలదు. అందుకు నిరపరాధులైనటువంటి వారు బంధింపబడినప్పుడు దుర్గమ్మని మనం ఆశ్రయించినట్లయితే వెంటనే దాని నుంచి బయటపడవచ్చు. అందుకే బంధమోచని దుర్గ ఉపాసన కూడా చెప్పబడుతున్నది. పైగా యుద్ధానికి వెళ్లే ముందు, యుద్ధం తర్వాత కూడా అర్జునుడికి ధర్మరాజుకి దుర్గారాధన చేయమని కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా పురాణములు చెప్తున్నాయి. అజ్ఞాతవాస కాలం కూడా చక్కగా గడవడానికి ధర్మరాజాదులు ముందుగా దుర్గమ్మనే ఆరాధన చేశారట. ఇక యుద్ధపూర్వం అర్జునుడు కూడా దుర్గాదేవిని ఆరాధించాడు. అందుకే అర్జునకృత దుర్గాస్థుతి, ధర్మరాజకృత దుర్గాస్థుతి కూడా మనకు లభిస్తున్నది. వాళ్ళు దుర్గారాధన ఆ విధంగా చేశారు. పైగా కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, నేను ఇలాగా బ్రతుకున్నాను అంటే మా సోదరి దయ వల్లే అన్నాడు ఆయన. అంటే నిజంగా దుర్గమ్మ లేకపోతే కృష్ణుడు బ్రతకడా, ఆయన అవతార పురుషుడు కదా అంటే అది వేరే విషయం. కానీ కృష్ణుడు ఆ మాట అనడంలో ఉన్నటువంటి గమ్మత్తు ఏమిటో మనం పరిశీలించాలి. ఎందుకంటే కంసుడి చేతిలో నేను దెబ్బతినవలసిన వాడిని, అష్టమ గర్భం కనుక. ఆ తల్లి తన యోగమాయా శక్తితో చేసిన మాయాజాలం చేత అక్కడ పుట్టిన తల్లి ఇక్కడికి వచ్చింది, ఇక్కడి నుంచి నేను అక్కడికి వెళ్ళాను. ఆవిడలా ఇక్కడికి రావడం చేత మొత్తం ఆ రచనంతా చేసింది యోగమాయయే. యోగమాయ వల్లనే అక్కడ వసుదేవుడు ఆ విధంగా కంసాదులకు తెలియకుండా అప్పుడే పుట్టిన కృష్ణుని జాగ్రత్తగా తీసుకువెళ్ళగలిగాడు, తిరిగి తీసుకురాగలిగాడు. పైగా అక్కడ యశోదమ్మ తనకు పుట్టింది కూతురా కొడుకా కూడా తెలియలేని స్థితిలో ఉన్నది అంటే అది యోగమాయ ప్రభావం చేత.
ఆ యోగమాయే నమస్తేస్తు మహామాయే అని చెప్పబడినటువంటి ఆ దుర్గమ్మ. పైగా కృష్ణుడు అక్కడ క్షేమంగా చేరి ఆనందంగా తిరుగుతుంటే ఇక్కడ ఆ దుర్మార్గుడైన కంసుడు అమ్మవారిని రాయి మీద కొట్టాడు. ఆవిడికి తగలలేదు, ఆకాశానికి ఎగిరిపోయింది. అంటే ఆ విధంగా కృష్ణుడికి తాను రక్షణలాగా ఉన్నదిట. నిజానికి కృష్ణుడికి ఎవరి రక్షణ అక్కర్లేదు. గట్టిగా మాట్లాడితే దుర్గమ్మకి కృష్ణుడికి భేదం లేదు, వాళ్ళిద్దరూ సోదరీ సోదర స్థానం వాళ్ళిద్దరిది కూడా. అందుకు పద్మనాభ సహోదరి అయినటువంటి ఆ తల్లి యొక్క కారుణ్యం చెప్పడం కోసమని కృష్ణ పరమాత్మ ఈ మాట అన్నట్లుగా మనకి దేవీ భాగవతాదులు చెప్తున్నాయి. ఈ విధంగా అందరినీ రక్షించడం అనేటువంటి గొప్ప కార్యం ఉంది కనుకనే ఆ తల్లి దేవరక్షణ కోసం ఆవిర్భవించిన స్వరూపములు ఎన్నో రకములుగా శాస్త్రాలు చెప్తున్నారు. పైగా దేవానాం కార్యసిద్ధ్యర్థం ఆవిర్భవతి సా యదా, దేవతల కార్యం కోసం వస్తుందిట. పైగా దేవతలకు ఒక మాట అన్నది, ఇత్థం యదా యదా బాధ దానవోత్థా భవిష్యతి తదా తదావతీర్యాహం కరిష్యాం యరిసంశయం. ఇలా ఎప్పుడెప్పుడైతే దానవుల బాధ మీకు కలుగుతుంటుందో అప్పుడప్పుడు నేను అవతరించి శత్రునాశనం చేస్తాను అని స్పష్టంగా తల్లి చెప్పినటువంటి మాట. అలా ఇక్కడ దా దేవతలకి అభయం ఇచ్చింది ఆవిడ, దేవతలకి అభయం ఇచ్చింది ఆవిడ. అందుకు దేవకార్యం కోసం వస్తాను అని చెప్పింది. ఈ మాటలో ఉన్న విశేషం ఏంటంటే అమ్మవారి ఆరాధన వల్ల మనలో అసురత్వం పోవాలి, సమాజంలో ఉన్న అసురత్వం పోవాలి. అందుకే ఏడాదికి ఒకసారైనా శరన్నవరాత్రులు చేసుకోవడంలో ఉద్దేశం ఏమిటంటే బాధ అనేది ఎప్పుడూ అసురత్వం వల్లే కలుగుతుంది. అంతేగాని అప్పుడు ఎవరో రాక్షసులనే జాతి ఉన్నారని వాళ్ళందరినీ అమ్మవారు మట్టు పెట్టారని చెప్పడం కాదు ఇక్కడ అర్థం. రాక్షసత్వం ఒక ప్రకృతి, అది అంటే అదొక స్వభావం, అది అది దుష్ట స్వభావం. అందుకే భగవద్గీతలో దైవాసుర సంపద్విభాగ యోగం స్పష్టంగా చెప్పబడుతుంది. దైవీ గుణములు, అసుర గుణములు. దైవీ సంపద్ విమోక్షాయ, మోక్షం కోసం సాత్వికమైన దైవీ గుణములు ఉండాలి. అది అభయము, ధర్మము, సత్యము, అహింస, ఇలాంటి శుభగుణములు, ధర్మ ప్రవృత్తి కలిగినటువంటివన్నీ దైవీ గుణములు. అలా కాకుండా ఒక్కడి స్వార్థం కోసం వంద మందిని బాధ పెట్టడమే అసుర ప్రవృత్తి. అటువంటి వాడు తపస్సుతో సంపాదించిన శక్తిని కూడా కేవలం తన స్వార్థం కోసం వినియోగిస్తూ లోకానికి కంటకులవుతారు. అలాంటి ప్రవృత్తి ఎవరికున్నా వాళ్ళ అసురులే. ఈ ప్రవృత్తి బయట ఎవరికుందా అని వెతకడం కాదు, మనలోనే ఉంటూ ఉంటుంది. ధర్మం అంటే ద్వేషము, భగవంతుడంటే పడకపోవడము, సత్యం పట్ల అహింస పట్ల ఆసక్తి లేకపోవడం, ఇలాంటి దుర్గుణాలు, కోరి కోరి తెలిసి తెలిసి పాపాలు చేయడం, ఇవన్నీ అసుర లక్షణాలు. ఈ అసుర లక్షణాలు మనలో పెచ్చి పెరిగితే మనకు ప్రమాదం, సమాజంలో ఈ అసుర లక్షణాలు పెరిగితే సమాజానికి ప్రమాదం. అందుకు పైగా అసురత్వం పాలనలోకి వెడితే మరీ ప్రమాదం. అందుకే రాక్షసులు రాజులైతే దేశానికి క్షేమం ఎక్కడ? ఒక తన స్వార్థం కోసం దేశ క్షేమాన్ని దెబ్బతీసే అసురులే మహిషాసురుడు ఇత్యాదులు అందరూ కూడా. అలాంటి అసురత్వం సమాజంలో వ్యాపించితే దాని దుష్ప్రభావం సమాజం మీద లేకుండా అసురత్వాన్ని పోగొట్టమని అమ్మని ప్రార్థించాలి. అందుకే ప్రతి ఏడాది శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని ఆరాధించిన ఉద్దేశం ఇదే, నాలో అసురత్వము సమాజంలో ఉన్న అసురత్వాన్ని తొలగించి తల్లి అని. అందుకే అసురనాశిని అనే మాటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఇది గ్రహించవలసిన అంశం.
అలాగే ఈ తల్లి యొక్క స్వరూపంలో వివిధ సందర్భాల్లో మధుకైటభనాశనం చేసేటప్పుడు ఈ తల్లి ఆవిర్భవించి విష్ణువుని ప్రేరణ కలిగించి విష్ణుశక్తిగా మధుకైటభ సంహారం చేసింది. అప్పుడు ఆవిడ పది చేతులతో పది పాదాలతో నల్లని రూపంతో ఉందిట. ఈవిడ మహాకాళి అని అంటారు. అలాగే మహాలక్ష్మి రూపం ధరించి మహిషాసుర సంహారం చేసింది. మహాసరస్వతిగా శుంభ నిశుంభ చండముండ రక్త బీజాదుని సంహరించినట్లుగా devi mahatyam చెప్తున్నటువంటి అంశం. ఇంకా ఈ దుర్గాదేవి ఆ దేవి మహాత్మ్యంలోనే చెప్పిన ప్రకారంగా భీమాదేవిగా, నందాదేవిగా, భ్రామరీదేవిగా పలు రూపాలతో ఆవిర్భవించింది. ఇవన్నీ కూడా దుర్గ యొక్క పలు రూపములే. ఆమె నిజానికి నిత్యగా ఉండేటువంటిది కైలాసంలో శివుని శక్తిగా ఎప్పుడు ఉంటుంది ఆ పార్వతీదేవి. అందుకే భోగే భవానీ రూపాస దుర్గా రూపాచ సంగరే అన్నారు. ఇక్కడ అందరికీ సౌఖ్యాన్ని ఇచ్చేటప్పుడు ఆవిడ పార్వతీ భవానిగా సౌమ్యంగా ఉంటుందట. ధర్మరక్షణ కోసం ఆ తల్లియే ఉగ్ర రూపంగా దుర్గగా ఉంటుంది. మనకు రెండు రూపాలు కావాలి. లాలించి రక్షించడంలో ఆ సౌమ్యమైనటువంటి భవానీ రూపం గౌరీ భవాని ఆవిడ, రక్షించేటప్పుడు దుర్గా భవాని. అందుకు గౌరీ భవాని, దుర్గా భవాని రెండూ ఆ తల్లే. ఆ స్వరూపంగా మనం ఈ అష్టమి నాడు ఆరాధించి సంపూర్ణమైన ఫలితాలు పొందవచ్చు. పైగా అష్టమి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన తిథిగా అన్ని పురాణములు చెప్తున్నాయి. అందుకు ముగురమ్మల అనుగ్రహం పొందడానికి కూడా అష్టమి తిథి చాలా ముఖ్యం. అందుకు అష్టమి నాడు ఆ దుర్గాదేవిని ఆరాధించి సర్వాభీష్టములు పొంది ఈ భారతదేశం అన్ని విధములా అభివృద్ధి చెందుగాక అని ప్రార్థిస్తూ సర్వం శ్రీ దుర్గా చరణారవిందార్.